సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
భూమి మీద నూకలుండాలే గాని పులి నోట్లో తలపెట్టినా బతికి బయటపడొచ్చనే సామెత వినే ఉంటాం. అలాంటి సామెతే ఓ వ్యక్తికి అక్షరాలా సరిపోతుంది. ఓ రోజు ఫుల్గా మద్యం తాగిన ఆ వ్యక్తి ఈ దేశానికి తానే రాజులా ఫీల్ అయిపోయాడు. మనల్ని ఎవడరా ఆపేది అనుకున్నాడేమో గానీ తాగిన మైకంలో రైలు పట్టాలపై పడుకునేశాడు. సీన్ కట్ చేస్తే వేగంగా వచ్చిన రైలు అతని పైనుంచి ఒక్కసారిగా వెళ్ళిపోయింది. ఇంకేముంది, అతను చనిపోయి ఉంటాడని భయపడిన లోకో పైలట్ స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అక్కడ కనిపించిన సీన్ చూసి కంగుతిన్నారు. మందుబాబుల వింత చేష్టలు మామూలుగా ఉండవు. ఒక్కొక్కడిది ఒక్కొక్క టాలెంట్. తాగిన మత్తులో హీరోలైపోతారేమో గాని ఎవరికైనా ఎదురు వెళ్తుంటారు. కాలనాగును కూడా కాటేస్తా అనేంతగా రెచ్చిపోతుంటారు. తాగిన మైకంలో ఒకడు హై వోల్టేజ్ టవర్ ఎక్కి నిద్రపోతే మరొకడు ఫుల్గా తాగి రైల్వే ట్రాక్పై పడుకున్నాడు. తాను ఎక్కడ పడుకున్నానో కూడా తెలియకుండా ఆ పట్టాలపైనే హాయిగా నిద్రపోయాడు. అయితే అదే సమయంలో ఓ ట్రైన్ అటువైపు నుంచి దూసుకొచ్చేసింది. ఆ తర్వాత ఏం జరిగిందో చూపించే వీడియో నెట్టిట్ట హల్చల్ చేస్తుంది.
ट्रेन से?
ट्रेन से नहीं, पैदल लाया था मेरे को,
हाँ।
पैदल लाया था। और
तो यहाँ क्यों पड़ा है? खड़ा हो जल्दी, ट्रेन आ रही। ट्रेन से बच कैसे गया भाई? कैसे बच गया? नशे में है भाई, पकड़ो उसका हाथ।
नहीं, नहीं, नशा नहीं सर।
आ जाओ।
ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో జరిగిన ఈ షాకింగ్ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ తాగుబోతు ఫుల్గా తాగేసి రైలు పట్టాలపై పడుకున్నాడు. అయితే అతని పైనుంచి రైలు వేగంగా దూసుకెళ్ళింది. ఇక అతడు కన్ఫామ్గా చనిపోయి ఉంటాడని భయపడిన లోకో పైలట్ వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అక్కడ కనిపించిన సీన్ చూసి షాక్ అయ్యారు. మద్యం మత్తులో ఉన్న వ్యక్తి పట్టాలపై పడుకుని ఉండగా అతని పైనుంచి రైలు దూసుకెళ్ళిపోయింది. కానీ అదృష్టవశాత్తు అతడు తప్పించుకున్నాడు. అతడికి ఎలాంటి గాయం కూడా కాకుండా సురక్షితంగా పైకి లేచి వెళ్ళాడు. ఆ తర్వాత బహదూర్లోని నార్మల్ చెకప్ కోసం ఆసుపత్రికి తీసుకెళ్లారు.